ఆహా, ఏ ముందర ఇల్లు, ఇల్లంటే ఇది. ఈసారి దొంగతనంతో మన రేంజ్ మారిపోవాలి. ఇది గోడ కోట, దూకేద్దాం. ఆహా, ఎవ్వరూ లేనట్టున్నారు. ఈ ఇంటికి నేనే రాజునే, ఇలి ఆస్తులు పాలుట దొంగనే, చైను డబ్బులు గోల్డు వెండి దోచేస్తాను నేనే, నేనే దొంగ నా కొడుకవి, నేనే దొంగ నా కొడుకవి.
ఓ ఈ రబ్బా ఓ ఈ రబ్బా ఓ ఈ రబ్బా ఓ ఓ ఈ రబ్బా ఓ ఈ రబ్బా ఓ ఈ రబ్బా ఓ.
ఆహా, బీరువా. హే ప్రభు, ఈ బీరువా ఓపెన్ చేయగానే నా రాత మారిపోవాలి. ఎంత ధైర్యం రా నీకు, నేను దొంగతనం చేసే నా ఏరియాకే వస్తావా?
నీకంటే ముందే వచ్చానురా పంది.
నన్నే పందినా కొడుకు అంటావురా నీ అబ్బా?
అంటాన్రా పంది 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 పంది.
మళ్ళీ అంటావురా కోతినా కొడక? రారా
నీ అబ్బా, నీ ముఖం పచ్చడి చేస్తానురా పందినా కొడక.
నీ అబ్బా, నన్నే పందినా కొడక అంటావురా కోతినా కొడక? నీ ముఖం మీద పిచ్చిదాన్ని రే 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 రే.
నీ ముఖం పందిలో అయిపోద్దిరా పంది.
ఇదంతా నీ వల్లేరా. మొత్తం దోచేద్దాం, నీకు సగం నాకు సగం.
సరే నువ్వు అటు పక్కెళ్ళు, నేను ఇటు పక్క వెళ్తా. ఈ డోర్ తీద్దాం. అయ్యి బాబు సిగ్గేసేస్తుంది. ఏయ్, మన దొంగతనానికి వచ్చాం, కంట్రోల్ కంట్రోల్.
ఇంత డబ్బేంట్రా? ఈ దెబ్బతో మన రేంజ్ మారిపోద్ది. వాడికి తెలియకుండా మొత్తం మనమే దోచేద్దాం.
నీ అబ్బా ఇక్కడే ఉన్నానురా, సగం సగం అని చెప్పి మొత్తం నువ్వే తీసేసుకుంటావరా పందినా కొడక.
మళ్ళీ అంటావురా కోతినా కొడక? రారా
రారా పందినా కొడక, రా రారా. నీ అబ్బా, నీ ముఖం పందిలో అయిపోద్దిరా పంది.
రే ఎవర్రా మీరు? ఎవరింటికొచ్చారో తెలుసుకుని వచ్చారా?
రే పంది, ఆడు ఒక్కడే ఉన్నాడ్రా, ఆడు కొట్టి మనం పోదాం.
సరేరా కోతి నా కొడక.
ఒక్కసారి అటు చూడు, సింగం రా.